హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే భారీ శుభవార్త అండి. పెన్షన్దారుల కంటే ఎవరికి అంటే చాలామందికి బోకస్ పెన్షన్లు రద్దు చేశారు. అంటే మనకు సదరన్ సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువగా ఉంటే రద్దు చేయాల్సిన అవసరం లేదు. సో ఎలిజిబిలిటీ వీళ్ళందరూ కూడా అయినా సరే కొంతమందికి ఏంటంటే 41, 42, 43 ఉన్నా సరే వాళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేయడం అయితే జరిగింది. సో మనకు ప్రభుత్వం నుంచి ఇలా పెన్షన్లు రద్దు చేయడం కానీ పెన్షన్ ఆపడం కానీ ఇలాంటి సమస్య వస్తే దీనికోసం అని చెప్పేసి మనకు ఫిర్యాదు కోసం అని చెప్పి ఒక ఫోన్ నంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళి ఎవరితో వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో మీరు డైరెక్ట్గా మీ ఫోన్ ద్వారా ఫిర్యాదు నంబర్ ద్వారా వాట్సాప్ ద్వారా ప్రభుత్వంతో మీరే తేల్చుకోవచ్చు. సో మీది కన్ఫర్మ్ అంటే మీ సర్టిఫికేట్ అనేది మంచిగా ఉండి ఎలాంటి సమస్య లేదు అనుకుంటే అలాంటి వాళ్ళందరూ కూడా మీ పెన్షన్లు అయితే బోకస్ పెన్షన్ రద్దు చేసి కనుక ఉన్నట్లయితే రద్దు చేసి ఎవరైతే పెన్షన్ పొందకుండా ఉన్నారో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. చాలామందికి పెన్షన్ అనేది రద్దు చేస్తారు, పెన్షన్ ఇప్పటికీ కూడా రావట్లేదు. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ కూడా బోకస్ పెన్షన్ రద్దు చేస్తూ వస్తున్నారు. సో అందుకే వారందరికీ కూడా ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఇంకా మీ బంధువులకి, రిలేషన్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇదైతే యూజ్ అవుతుంది అనమాట. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకు త్వరలోనే కొత్త పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఇంకా కొత్త కొత్త ఎవరైతే సదరన్ సర్టిఫికేట్లు దొంగ పెన్షన్లతో తీసుకో ఉండారు, దొంగ పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళకి కూడా మనకైతే రద్దు చేస్తూ ఉన్నారు. దానికి కూడా లిస్ట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ నెలలో ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బోగస్ పెన్షన్లు ఎవరికైతే రద్దు చేశారో సో పెన్షన్దారులకి అందరికీ కూడా ఇది ఒక మంచి న్యూస్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే బోగస్ పెన్షన్ రద్దు చేసిన తర్వాత బోగస్ పెన్షన్ రద్దు చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కూడా సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకొని ఆ సర్టిఫికేట్ వచ్చిన దాకా వెయిట్ చేసి, వెయిట్ చేసిన తర్వాత గవర్నమెంట్కి అనేది సచివాలయం ద్వారా వెళ్ళిన తర్వాత వాళ్ళిచ్చే ఫిర్యాదును బట్టి వాళ్ళిచ్చే సొల్యూషన్ బట్టి మళ్ళీ కూడా పెన్షన్ అనేది వచ్చేది. లేకుంటుంటే ఇది తప్పు అన్నప్పుడు రాకపోయేది. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఒక ఫోన్ నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇందులోనే మీరు చర్చించుకోవచ్చు మీ ఫిర్యాదుని. సో మీరు చెప్పాల్సిన సమస్యను కూడా ఇక్కడైతే చెప్పుకోవచ్చు పెన్షన్కు సంబంధించి.
సో పెన్షన్కి సంబంధించే కాకుండా ఇంకా కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి, అవి కూడా మీరు తేల్చుకోవచ్చు అనమాట. సో ముందుగా వచ్చేసి నేను ఇక్కడ వాట్సాప్ నంబరు స్క్రీన్ పైన ఇవ్వను కానీ వాయిస్తో చెప్తాను. సో వినండి, ఆ వాట్సాప్ నంబరు మీరు సేవ్ చేసుకోండి ఫస్ట్. 95523 95523 00009, 9552300009 ఈ నంబర్ని సేవ్ చేసుకోండి. వాట్సాప్లో సేవ్ చేసుకున్న తర్వాత ముందైతే ఫస్ట్ మీరు హాయ్ అనేది పెట్టండి. హాయ్ పెట్టిన తర్వాత వాళ్ళే మనకు ఒక చిన్న లిస్ట్ లాగా మీకు ఏ సమస్య ఉందో చెప్పండి అని చెప్పేసి తెలుగులోనే వాళ్ళైతే పంపిస్తారు. పంపించిన తర్వాత పెన్షన్ ప్రాబ్లం అనేది చెప్పండి. ఆ తర్వాత మనకు 4 ఆప్షన్తో వస్తుంది అనమాట. అందులో మీరు క్లిక్ చేయాల్సింది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఫిర్యాదు, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీరు మీకు ఉన్న సమస్యను చెప్పచ్చు. అలాగే వాళ్ళు ఏదైనా డాక్యుమెంట్స్ అంటే సదరం సర్టిఫికేట్ మీరు పెట్టవలసి ఉంటుంది, అలాగే మీ ఆధార్ కార్డు పెట్టాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళు రేషన్ కార్డు అడిగితే రేషన్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగితే ఇన్కమ్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా వాళ్ళు అడిగినప్పుడు పెట్టవలసి ఉంటుంది. అప్పుడు మీకు మీరు పెట్టిన తర్వాత మీరు చెప్పే ఫిర్యాదును బట్టి మీకు పెన్షన్ ఎందుకు రావటం లేదు, మీకు సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ అనేది ఉంది, మీరు ఎప్పటి నుంచి పెన్షన్కి అప్లై చేసి ఎన్ని రోజులు పెన్షన్ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకున్నారు, మరి ఇప్పుడు ఎందుకు రద్దు చేశారు, అసలు ఏంటనేది మొత్తం కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలన్నమాట. అక్కడ అంటే మనం వాట్సాప్ చాటింగ్ ఎలా చేస్తామో అలాగే ఉంటుంది, అందులో తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్లో కూడా ఉండదు. అలా వాట్సాప్ చాటింగ్ అనేది చేస్తే తర్వాత వాళ్ళు మీ సదరన్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయమంటారు, దాన్ని పెట్టండి. ఆ తర్వాత ఆధార్ కార్డ్ చేయమంటారు, తర్వాత వీలైతే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇంకొచ్చేసి రేషన్ కార్డు కూడా పెట్టమంటారు. ఇవన్నీ పెట్టిన తర్వాత మీకు ప్రాబ్లం ఎక్కడుంది, అసలు సొల్యూషన్ ఏంటి ఏంటనేది దాంట్లో మీకు పూర్తిగా చెప్తారు. లేకుంటే ఒక 2 డేస్ టైం కూడా ఇస్తారు. అలా టైం ఇచ్చి వాళ్ళు మొత్తం కూడా చెక్ చేసి మళ్ళీ మీకు మీ పెన్షన్ మీకు తిరిగి రావడానికి అప్రూవల్ అని పెడతారు. సో ఒకవేళ మీ సదరన్ సర్టిఫికేటు వాళ్ళు అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత కూడా మనకు వాట్సాప్లో ఇది రాంగ్ అనేది వచ్చిందంటే అప్పుడు ఏం చేయాలంటే మీరు మళ్ళీ సదరానికి కొత్త సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆ సర్టిఫికేట్లోనే ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి మనకు ఆన్లైన్లో కూడా అదే చూపించిందంటే మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ కూడా మీకు అంటే ఎప్పుడైనా సరే సదరంలో దొంగ సర్టిఫికేట్లు అయితే అసలు పెట్టొద్దండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే డాక్టర్ దగ్గర వీళ్ళకి తక్కువ ఉన్నా సరే ఎక్కువగా వేయించుకోవటం ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. అలాగే దివ్యాంగులకు వచ్చేసి 85 కంటే ఎక్కువగా ఉండాలి. 85 కంటే తక్కువగా ఉండింది అనుకోండి వాళ్ళకు వచ్చేసి 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది కదా, ఇప్పుడు వాళ్ళకి 6,000 రూపీస్ 6,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తున్నారు. 6,000 రూపాయలు వచ్చే వాళ్ళకి 6,000 వచ్చే వాళ్ళకి వయసు అనేది 50 కంటే 60 కంటే ఎక్కువగా ఉంటే 4,000 పెన్షన్ అనేది వస్తుంది. వయసు అనేది తక్కువగా ఉండిందనుకోండి, 6,000 పెన్షన్ వచ్చేవాళ్ళు వాళ్ళు బోగస్ పెన్షన్లు అంటే రద్దు చేసి కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఏంటంటే 4,000 కూడా రాదన్నమాట. పూర్తిగా వాళ్ళ పెన్షన్ అనేది రిమూవ్ చేసేస్తారు. ఇది కూడా మీరు కొంచెం గుర్తించుకుంటే సో చాలా మంచిది. అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది పెన్షన్ రద్దు చేసిన తర్వాత సచివాలయాల చుట్టూ తిరగలేక, ఇది ఎక్కడి నుంచి కనుక్కోవాలో అర్థం కాక, దీనికి పరిష్కారం తెలియక నానా తంటాలు పడ్డా వాళ్ళ కోసం ఇదన్నమాట చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వాట్సాప్ నంబర్లో మీరు పెన్షన్కు సంబంధించి ఎలాంటి సమస్యనైనా ఫిర్యాదు చేసుకోవచ్చు. సో ఇదన్నమాట పెన్షన్దారులకు. సో ఖచ్చితంగా మీ ప్రాబ్లంని ఫిర్యాదు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తాను. అందరికంటే ముందు మన వీడియో మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.